ఓకే కానీ ఒక ప్రాంక్ కాల్ చేద్దామా మీ ఫ్రెండ్ కి చేద్దాం ఓకే మీ బెస్ట్ ఫ్రెండ్ ఎవరు నా బెస్ట్ ఫ్రెండ్ అంటే సాయి దీక్షి దీప్తి కాల్ చేస్తారు మీరు అంశకి చేస్తాను ఓకే ఒకసారి కాల్ చేసి ఏం చెప్తారు ఏం చెప్పాలి ఏం లేదు అక్క ఇలా బయటికి వెళ్ళాను సడన్ గా నన్ను ఒక ఇంటి దగ్గర నుంచి ఒక ఇద్దరు ముగ్గురు ఫాలో అవుతున్నారు ఎంత దూరం వెళ్ళినా వస్తానే ఉన్నారు నాకైతే భయమేస్తుంది నేనైతే ఒక ఇది టిఫిన్ చేద్దామని ఒక హోటల్ లోకి వచ్చి నిలబడ్డాను నాకు భయం వేస్తుందా అది ఇది అనేసి చెప్పు ఏమంటారో చూద్దాం హలో హలో నేను అదే మా సాయక్ ఉంది కదా సాయక పడుకుందని బైక్ స్కూటీ వేసుకుని బయటకు వెళ్దామని బయటకి అలా తిరుగుదామని వచ్చే టిఫిన్ కని కింద నుంచి అసలు అమ్మో అబ్బాయిలందరి వెనకాల అబ్బాయిలు అందరు వెనకాల ఫాలో అవుతున్నారు అనమాట ఫాలో అవుతున్నారు నా భయం అవుతుంది ఇక్కడ హోటల్ ఉంటే హోటల్ ఉన్నాను హోటల్ బయట ఉన్నారు ఏంచి నాకు అర్థం అవుతుంది భయం అవుతుంది అక్క ప్లీజ్ అక్క ఇక్కడ ఉన్నాను జూబ్లీస్ లో ఉన్నాను భయం వేస్తుంది వస్తున్నా భ రావే పెడతా ఇంటికి వెళ్తున్నాను కదా అదే బయట మన ఫంక్షన్ ఉంది కదా వద్దు మాల్ కాల్ వచ్చి మాట్లాడు నాకు భయం వేస్తుంది వీడియో కాల్ కూడా లేదే నాకు భయం వేస్తుంది ప్లీజే సహాయక ఏందని ఫాల్లో కొనియా ఫోన్ స్విచ్ ఆఫ్ అవుతుంది డింపుల్ ఫోన్ చేస్తున్నా డింపుల్ ఫోన్ కూడా సైలెంట్ లో ఉంది ఏదో లేదు బయమేస్తున్నాం సక్క ఏం చేం మరి ఇప్పుడు లొకేషన్ పెడట అంటే సరే లొకేషన్ పెడుతాను త్వరగా రా ఓకేనా సరే బాయ్ అక్క బాయ్ అమ్మో ఆమె బూత్లు ఇప్పటి కట్ చేసా వీడియో అంటే బీఫేసుకుంటాంలే కానీ అక్కడ నో బీవ్ ఆప్షన్ ఉంది కదా మనకి తను అంటే మీ కమ్యూనిటీలో బాండింగ్స్ అనేవి ఎక్కువ ఉంటాయి అంటే సపోర్ట్ చేయడం కానీ ఇలాంటివి బాగుంటాయి కదా కానీ ఒక్కసారిగా మీరు కమ్యూనిటీకి కొంతమంది నెగిటివ్ గా మాట్లాడుతూ ఉంటారు ఎందుకని అదైతే నాకు తెలీదు ఇప్పుడు ఎవరి ఇష్టం ఇప్పుడు నువ్వు మంచి చూసావు కానీ కోసం మంచి చెప్పుకుంటాను వేరే వాళ్ళు కొట్టినా తిట్టినా వాళ్ళు చెడ్డదని చెప్పుకుంటారు అదైతే అంటే చాలా మంది ఏమని చెప్తారంటే కమ్యూనిటీలో మాకు సపోర్ట్ చేయరు ఎందుకు మారావు ఎవరు మేము మారమన్నామా ఇలాంటి మాటలు మాట్లాడుతూ ఉంటారు మేము హెల్ప్ చేస్తామని నువ్వు మారుతున్నావా ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారని కొంతమంది చెప్తున్నారు అది నిజమేనా కమ్యూనిటీలో హెల్ప్ అనేది ఉండదా ఏమో నేను చూసిన కానీ అయితే నాకేమి ఆపతున్నా మా కంపెనీ అయితే వస్తుంది మా ఫ్యామిలీ మా అత్తయ్య కానీ మా సిస్టర్స్ కానీ చూసా కదా పక్కా వస్తారు నాకైతే నేను చూసిన కానీ ఎప్పుడు మంచిగా ఉంది చాలామంది విన్నాను ఇది నిజమాబద్ధమో తెలియదు ఒక ట్రాన్స్జెండర్ చనిపోతే చెప్పులతో కొడతారంట ఎందుకని అది ఇప్పుడు అంటే తను ట్రాన్స్ మళ్ళీ జన్మ ఇలా పుట్టకూడదు ఈ జన్మ అందరూ సొసైటీలో ఒకటా చీప్గా చూస్తున్నారు మళ్ళీ ఇప్పుడు తన అమ్మాయి కింద పుట్టాలి అని నైటు చెప్పులతో కొట్టి చీపులతో కొట్టి తీసుకెళ్తున్నారు కానీ ఇప్పుడు లేదు ఇప్పుడు నార్మల్ గానే తీసుకెళ్లిపోతున్నారు అది మీరు మా పెద్దవాళ్ళు ఉన్నప్పుడు ఆ జెండర్ల మట సార్ ఒక పూర్వం పెద్దవాళ్ళు మా ఇప్పుడైతే అలా లేదు ఇప్పుడైతే నార్మల్ గానే తీసుకెళ్తున్నారు ఇప్పుడు ఒక ట్రాన్స్జెండర్ గా మారకూడదు అని చెప్పులతో కొడుతున్నారు అంటున్నారు ట్రాన్స్ గా మారుతున్నది ఎవరు మీరే కదా ఎందుకు మారుతున్నారు అసలు మారాల్సిన అవసరం మారాల్సినేదు నేను కరెక్టే మీకు ఫీలింగ్స్ వస్తున్నాయి అవన్నీ వస్తున్నాయి కరెక్టే కానీ ఫీలింగ్స్ మీరు కొంతమంది ఎలా ఉన్నారంటే కావాలని వస్తున్నారు డబ్బుల కోసము డబ్బుల మీద ఆశపడి వేరే వీళ్ళు పిచ్చ పిచ్చగా సంపాదించుకుంటున్నారు ఇలాంటి ఇలా దీనికోసం కొంతమంది కొంతమంది ఫీలింగ్స్ వస్తున్నారు నేను వాళ్ళ గురించి మాట్లాడట్లేదు కొంతమంది వస్తున్నారు కదా వాళ్ళ గురించి మాట్లాడుతున్నాను అంటే ఇప్పుడు ఉన్నాము అనుకో మేము ముందు అడుగుతాము ఎందుకు వస్తుంది అసలు ఏంటిని కారణం అని మాకు సర్జరీకి వెళ్ళినప్పుడు అన్ని స్ట్రెస్లు చేస్తారు అన్ని ఫీమేల్ ఉంటేనే మాకు సర్జరీగా చేస్తారు ఫేక్ అయితే ఫేక్ అని చెప్తారు ఫేక్ అని మేము ఊరుకోం వాళ్ళని అంటే మేము సిగ్నల్ మా అదే మేము అప్పుడు వెళ్ళినప్పుడు కట్ట ఫేక్ వాళ్ళు వస్తారు అన్నమాట వాళ్ళు మేము పట్టుకుని కొడతాము ఏం పోయే కాలం మీకు మా మీ వల్ల మాకు కూడా పేరు వస్తుంది మీరు చేస్తున్నారు అట్లా చేస్తుంది తప్పు కదా చెప్పి చాలా మంది ట్రాన్స్జెండర్స్ ట్రాన్స్జెండర్స్ కాదు అబ్బాయిలు వేషాలు వేసుకొని బ్యాగుల్లో కత్తులు ఈ కొన్ని సామాన్లు పెట్టుకొని బెదిరిస్తూ ఉంటారు అవును అంటున్నారు రియల్గా అయితే చూడలే వాళ్ళు కూడా నేను విన్నా ఇదైతే ఇదైతే విన్నారు కదా అది అంటే వాళ్ళు నిజంగానే వస్తున్నారా లేకపోతే మీరే కావాలని క్రియేట్ చేస్తున్నారు అలాగా ఇప్పుడు చెప్పేది అంటే ఇప్పుడు నేను అడిగింది కూడా అదే మీ నేను అనేది ఏంటంటే మీకు అర్థం కాలేదు ఇప్పుడు అలా వస్తున్నారు కదా వాళ్ళ వల్ల మీకు నెగిటివ్గా వస్తుందా అనేసి అడుగుతున్నాను అవును ఇప్పుడు వాళ్ళు వచ్చి వాళ్ళని కాలర్ పట్టుకుని ఇస్తావు ఇవ్వని మా అలాగా క్లాప్స్ కొడతాము వాళ్ళ వల్ల ఏమన్నా మమ్మల్ని రియల్ మమ్మల్ని ఏమో మీరు వెళ్ళి చేస్తున్నారు ట్రాఫిక్ న్యూసెస్ కేసు ఇవి అంటారు మమ్మల్ని తెలిసిందే కదా ఇంకా అక్కడ తప్పు జరిగిన ఇంకా తప్పు మాదే అంటారు ఇప్పుడు అక్కడ ఏమైంది సంథింగ్ అక్కడ ఒక సిగ్నల్ ఉంది ఆ సిగ్నల్ దగ్గర మేము వెళ్ వెళ్ళేవాళ్ళు ఉంటారు అక్కడ మళ్ళా రోజు ఆగిపోయారు ఫేక్ అని అన్నా కదా ఒకవేళ వాళ్ళు వచ్చి అక్కడ జరిగింది జరిగిందనుకో నెక్స్ట్ డేలో మేము నెక్స్ట్ డే వెళ్తున్నప్పుడు మమ్మల్ని అంటారు ఇంకో నిన్న ఏమేమి మా బండి పగల కొట్టింది అని అసలు మేము చేయమది ఎవరో చేసింది కూడా మాది అంటారు అది ఎలా అంటారు కానీ ఇప్పుడు మీరు రీల్స్ చేస్తూ ఉంటారు మంచిగా ఎక్స్ప్రెషన్స్ కానీ యాక్టింగ్ కానీ మంచిగా చేస్తారు ఏమన్నా ఆపర్చునిటీస్ ఏమైనా వస్తున్నాయి ఆ ఇండస్ట్రీ నుంచి ఇండస్ట్రీలో కూడా చాలా మంది ట్రాన్స్ ఉన్నారు ఇప్పుడు ప్రజెంట్ చాలామంది చేస్తున్నారు కూడా మూవీస్ కానివ్వండి లేకపోతే సీరియల్స్లో

కానీ ఇప్పుడు మీరు ఒక డైరెక్టర్ వచ్చి కమిట్మెంట్ ఇస్తానంటే ఎలా ఇస్తానంటున్నారు అంటే మీ ఫీ అంటే మీరు ఏమన్నారు అంటే అంటే మీ ఒపీనియన్ నేను ఇందాక మీరు చెప్పిన అంశాల్లో నేను ఎవరికి ఇవ్వను నేను పెళ్లి చేసి ఎవరినైతే ఇష్టపడతాను వాళ్ళకి అంటే ఒక డైరెక్టర్ నాకు అర్థమైంది ఒకవేళ వాళ్ళు వచ్చినంటే అంటే గా అడుగుతారు అప్పుడు నేను సమాధానం చెప్తాను అప్పుడు నేను అంటే ఫస్ట్ చాట్ ఫోన్ చేస్తారు ఓకే ఇస్తారమ్మంటాను వచ్చాక డైరెక్ట్ మాట్లాడతాను నేను అందరిలా కాదు అట్లా చేయను నేను కాకపోతే ఏమైనా మనీ సంథింగ్ సంథింగ్ మాట్లాడుకుని తప్ప అదైతే ఇవ్వను మరి ఇప్పుడే ఇస్తాను అంటే మీరే రెండు మాటలు మాట్లాడేస్తున్నారు ఇక్కడే డబ్బులు ఇస్తాను అంటున్నారు ఇవ్వను అంటున్నారు అని క్లారిటీ ఇవ్వట్లేదు ఇస్తారా ఇవ్వరా ఇవ్వను ఇవ్వను ఇవ్వరు ఇస్తాను అంటున్నారు కదా అంటే ఇష్టం అంటే అట్లా అదేం లేదు ఫస్ట్ ఎవరైనా అంతే కాల్ చేస్తారు నీకు అది ఇది అది ఇది అంటారు అప్పుడు ఆహా సరే అయితే అదని ఫేక్ అని కాల్ చేస్తా పిలుస్తా అప్పుడు మాట్లాడి సమాధానం ఇచ్చి గట్టిగా పంపిస్తా ఓకే మీకు ఇండస్ట్రీలో ఏ హీరో అంటే ఇష్టం బాగా పవన్ కళ్యాణ్ ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు పొలిటిక్స్ లో ఫుల్ బిజీ ఉన్నారు కానీ సినిమాలు చేసే అవకాశం అయితే లేదు ఇప్పుడు ప్రజెంట్ మూడు మూవీసే ఉన్నాయి ఆ మూడు మూవీసే కంటిన్యూ అవుతాయి తర్వాత మూవీస్ చేస్తారా లేదా అనేది ఎవరికి తెలియదు ఇప్పుడు హరిహర వీరమల్లు ఉంది అది పోస్ట్ పోన్ చేస్తానే వస్తున్నారు కానీ రిలీజ్ చేసే ఛాన్స్ ఇప్పుడు నిన్ననే మన డేట్ అనేది ఒకటి ఫిక్స్ చేశారు ఎప్పుడైనా రిలీజ్ అవుతుందా లేకపోతే పోస్ట్ పోన్ చేస్తారా రిలీజ్ అవుతుంది పక్కా పక్కానా మళ్ళీ పోస్ట్ పోన్ అంటే ఆ రోజు రిలీజ్ అన్నారు ముందు రోజే పోస్ట్ పోన్ అనేసి చెప్పారు సడన్ ఇప్పుడు అదే రోజు మళ్ళా రేపటి రోజు కూడా పోస్ట్ పోన్ చేస్తారేమో లేదు హార్డ్ డిస్క్ పోయింది అంటున్నారు అమ్మా బాబు అయితే ఇంటర్వ్యూ అయిపోయిన తర్వాత ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు చాలా మంచి చేస్తున్నారు ఏపీకి పొలిటిక్స్ ఎక్కడ ప్రాపర్ భీమ భీమవరం భీమవరం ఏపీ అన్నారు కాబట్టి మీరు కూడా పవన్ కళ్యాణ్ కి ఓటేసి ఉంటారు అవును మా ఫ్యామిలీతో కూడా దగ్గర ఉండే మా ఫ్యామిలీ అందరూ కూడా ఇష్టం మాకు మా బాబాయ్కి మా చిన్న బాబాయ్కి మాట పిచ్చి అయిన ఓకే కానీ చాలా మంచి చేస్తున్నా కానీ నెగటివ్ నేమ్ అనేది ఎందుకు వస్తుంది పవన్ కళ్యాణ్ గారికి ఏదో అంటారు ఎందుకంటారు ఇప్పుడు నెగిటివ్ ఉంటేనే కదా నెగటివ్ గా నెగిటివ్ గా కామెంట్స్ చేసేది ఆయన కొంతమంది నచ్చిన వాళ్ళకేమో ఇప్పుడు నీకు మంచి చేశాను అనుకో నేను మంచిదని అవుతాను సపోజ్ నీకు మంచి చేయలేదు అనుకో మంచి చేయను చేస్తా మంచి చేయకుండా ఉన్నావు సంథింగ్ నీకేమైనా ఇంకా బయట పవన్ కళ్యాణ్ చేసే మంచి మొత్తం పబ్లిక్లో ఉంటుంది అవునా పబ్లిక్లో ఉన్నా కానీ పబ్లికే నెగిటివ్ కామెంట్స్ చేస్తున్నారు దాని గురించి నేను అడుగుతున్నాను ఆయన ఆయన ఇంకా మంచిగా చేస్తా అన్నారు కానీ పవన్ కళ్యాణ్ గారు రాజకీయాల్లోకి రాకముందు చాలా మంది నిజాయితీగా ఉన్నారు పవన్ కళ్యాణ్ గారు అనేసి అన్నారు పవన్ కళ్యాణ్ పాలిటిక్స్లోకి లోకి వచ్చి డిప్యూటీ సీఎం అయిన తర్వాత ఈయన కూడా నార్మల్ పొలిటికల్ పొలిటీషియన్ లాగే అయిపోయాడు ముందు ఒక మాట వెనకాల ఒక మాట మాట్లాడుతున్నారు అనేసి అంటున్నాను లేదు అదేం లేదు నచ్చిన వాళ్ళు నచ్చినట్టు మాట్లాడుతున్నా నచ్చలేని ఏమో నచ్చలేని మాట్లాడుకుంటా అయినా ఆయన ఏం ఇప్పుడు ఎవరేమన్నా ఆయన ఇష్టం మాట్లేదు కదా ఆయన అందరూ మంచి పవన్ కళ్యాణ్ గారు మీకు జనసేనలో టికెట్ ఇస్తే నిలబెడతారా ఏం ఆ లేదు అంటే ఎమ్మెల్యే టికెట్ కాదు నేను అనేది అదే అర్థమైంది నెంబర్ టికెట్ నాకు తెలుసులే

ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూ కేర్ మాస్టర్స్ వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ ఫైవ్ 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 ఇయర్స్ కాంటాక్ట్ కాంటాక్ట్ కన్సల్టెన్సీ ఎయిట్ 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 నైన్ నైన్ వన్ వన్